కొన్ని కొన్ని క్షేత్రాలలో మనకి దర్శనం అవ్వదు.
అవును.
ఎందుకంటే అది
క్షేత్రానికే ప్రాధాన్యం ఉంది, దేవుణ్ణి చూడాలా?
బ్యూటిఫుల్ ఇది. I wanted this.
క్షేత్రంలో అడుగు పెడితే ఆ వైబ్రేషన్స్ లేవా? అక్కడికి వెళ్ళి దేవుణ్ణి అలా ఒక క్షణం చూసి యువతలకు వస్తే ఫోటో చూసిన దానికి దేవుణ్ణి చూసిన దానికి తేడా ఏమిటి? నువ్వు వెళ్ళాలి, చూడాలి, అక్కడ కూర్చోవాలి, ఆ దేవుడి యొక్క అనుగ్రహాన్ని నువ్వు అనుభూతి చెందాలి. అందుకే కదా దర్శనం చేసుకున్నా కాసేపు కూర్చోమంటారు.
అది
అనుభూతి చెందే వరకు నువ్వు అక్కడ ఉండగలిగితే నయం. అట్లా కాదు, అర్జెంటు పొద్దున నేను ఫ్లైట్లో పెడతా, ఈవినింగ్ ఫ్లైట్లో బుక్ చేసుకున్నా తిరిగి రావడానికి, అలా చూసి ఇలా వస్తాను అన్న సందర్భాల్లో కుదరకపోవచ్చు. ఇప్పుడు ఏమి దాని గురించి ఆలోచనే ఉంది. నువ్వెంత వ్యాపార ధోరణిలో వెళ్ళావో అంత వ్యాపార ధోరణిలోనే నీకు ఫలితం లభించింది గనక దాని గురించి ఆలోచించేదేం లేదు. దర్శనమైంది. ముఖ్యంగా తిరుమల లాంటి క్షేత్రాల్లో స్వామి మన్ని చూడాలా, మనం స్వామిని చూడాలా? స్వామి నన్ను చూడాలి కదా, ఆయన కళ్ళల్లోనే పడాలి. నేను చూసేదేముంది, నేను ఇంట్లో ఫోటోలోనూ చూస్తాను, ఇంట్లో విగ్రహంలోనూ చూస్తాను, ఎక్కడైనా అదే స్వామి, అదే విగ్రహం. కానీ అక్కడికి వెడితే ఆయనలో ఉన్న శక్తి నా మీద ప్రసరించాలి, ఆయన దయతో నన్ను చూడాలి, ఆయన కళ్ళల్లో నేను పడాలి. అది ప్రధానం. దానికి తగిన ప్రవర్తన నాలో ఉందా లేదా? స్వామి నా వంక అని చూసేటట్టుగా నేను ప్రవర్తిస్తున్నానా లేదా? ఇది వచ్చిందా అని ఆయన ఒకసారి అలా చూడాలి. అలా చూసేట్టుగా నా ప్రవర్తన ఉన్నదా లేదా అన్నది ప్రధానం. అంత ఎమోషనల్ అయిపోతున్నావమ్మా.